సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్లు పాయకరావుపేటలో భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక కాలేజీ గ్రౌండ్ నుండి ప్రారంభమైన ర్యాలీ తహసీల్దార్ కార్యాలయం వరకు జరిగింది. అనంతరం తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. అంగన్వాడీ వర్కర్లకు జనసేన పార్టీ మద్దతుగా నిలిచి ర్యాలీలో పాల్గొన్నారు. జనసేన పార్టీ తరపున అంగూరి శివకుమారి ర్యాలీలో పాల్గొని అంగన్వాడీ వర్కర్లకు మద్దతు తెలిపారు. అంగన్వాడీ సమస్యలు న్యాయబద్ధంగా ఉన్నాయని, తక్షణమే ప్రభుత్వం సమస్యలు పరిష్కరించాలని జనసేన పార్టీ వీర మహిళ అంగూరి లక్ష్మీ శివకుమారి అన్నారు. అనకాపల్లి జిల్లా రైతు సంఘం ప్రధాన కార్యదర్శి ఎం అప్పలరాజు మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీ వర్కర్లకు గ్రాట్యుటీ అమలు చేయాలని, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా మార్చాలని అన్నారు. అదేవిధంగా అంగన్వాడీ వర్కర్లకు ప్రమోషన్ ఇవ్వాలని, మెనూ ఛార్జీలను పెంచాలని, ప్రభుత్వమే గ్యాస్ ధరను భరించాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ వర్కర్లు మాట్లాడుతూ తమకు ప్రభుత్వం కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలకు తగ్గకుండా ఉండాలని, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. పనిభారం ఎక్కువగా ఎఫ్ఆర్ఎస్ యాప్ ను రద్దు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎం దుర్గారాణి, ప్రధాన కార్యదర్శి జి కోటేశ్వరరావు, ఉపాధ్యక్షులు are Ramu, B Subbalakshmi, Nookaratnam, Phani, Satyaveni, Jyothi, Seetharatnam, Kavitha తదితరులు పాల్గొన్నారు.
అంగన్వాడీలు అందరూ తీవ్ర స్థాయిలో ఈ సమ్మెని నిర్వహిస్తున్నారు. ఎక్కడ చూసినా ఈ సమ్మెని తీవ్రంగా విచ్ఛిన్నం చేయడం కోసమని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అనేక రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. సచివాలయంలో ఉద్యోగస్తులకి ఇదే పనిగా ఆ అంగన్వాడీ తాళాలు పగలగొట్టి పనేనా, సచివాలయం డ్యూటీలు ఏమీ లేవా అంటే ఈ సచివాలయాల్లో డ్యూటీలు అన్ని మార్చి ఈ తాళాలు బద్దలు కొట్టించి అక్కడ నోటీసులు అంటించడమే తప్ప ఆ సంటి పిల్లలకి ఎవరికైనా వంట చేసి పెట్టి ఒక సెంటర్ అయినా నడిపించగల సత్తా ఉందా? అంగన్వాడీ సెంటర్లో టీచర్లు నడిపించినట్టుగా ఈ సెంటర్లు ఎవరైనా నడపగలరా? తాళాలు బద్దలు కొట్టడానికి మాత్రమేనా అంటే అదిరించి బెదిరించి ఈ సమ్మెని విరమించి విచ్ఛిన్నం చేయించడం కోసమే చేస్తున్నారా ఈ ప్రయత్నం? ఇది ఎంత మాత్రం మేము ఎవరు కూడా ఊరుకోం. చెదపురుగులకి రెక్కలు వస్తే అంత, అంగన్వాడీ టీచర్లు కోపం వస్తే అంత అన్నది మీకు తెలియచేసే వరకు కూడా ఈ సమ్మె నుండి విరమింపం. ఇంకా ఉధృతం చేసి రాష్ట్ర స్థాయిలోనే కాదు మీకు అక్కడికి అమరావతి వచ్చి కూడా మా సత్తా ఏంటో మీకు చూపిస్తామని తెలియజేస్తున్నాను. నక్కపల్లి ప్రాజెక్టు అధ్యక్షురాలు సుబ్బలక్ష్మి మాట్లాడుతున్నాను.
అందరూ కూడా వారికి సపోర్ట్ గా నిల్చున్నారు. అంటే అందరూ కూడా అదిగో వారు టీచర్లు ఉంటే మా పిల్లలు బాగుపడేదని కూడా వాళ్ళు కూడా పేరెంట్స్ కూడా చెప్తున్నారు.
కావాలితే మీరు పేరెంట్స్ కూడా అడగొచ్చు. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా స్పందించి వీరి కోరికల మేరకు, వీరి అవసరాల మేరకు ఏంటని ఒక్కసారి వీరిని పిలిచి మాట్లాడి ఆ కోరికల దిశగా ఆ పరిష్కార మార్గాన్ని వారికి సలహాలు సూచనలు ఇవ్వాలని మా జనసేన పార్టీ నుంచి మేము మనవి మేము అయితే డిమాండ్ చేస్తున్నాం. మనవి కాదు ఇది, డిమాండ్ చేస్తున్నాము. చేయలేని పక్షాన మేమేమి చేయలేమని చేతులు ఎత్తేస్తే ఓహో ఇది ఇంక ఇంతేనా, ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేడు కదా అని మా మహిళా మణులు, మా టీచర్స్ హెల్పర్స్ అయితే వదిలేస్తారు. ఓహో ఇది ఇతను ఇంకేం చేయలేడు అని గద్దె దిగిపోతాడు కావచ్చు పాపం అనేసి. కానీ ఇప్పటికైనా ఏమైనా మీకు మానవత్వం ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారికి మానవత్వం అనేది ఉంటే, ఆడబిడ్డల మీద ఏమైనా ప్రేమ కనికరం అభిమానం ఉంటే, కనీసం వీళ్ళ ఆడబిడ్డలే కాబట్టి వాళ్ళకి వర్కర్స్కి హెల్పర్స్కి హామీ ఇవ్వాలని, హామీల్లో ఒకటైనా నెరవేర్చాలని, అవసరమైతే రేపు మేనిఫెస్టో మేనిఫెస్టోలో కూడా మేమైతే మా జనసేన పార్టీ తరపు నుంచి మేము సిద్ధంగా ఉన్నాం అన్ని విషయాల్లో వారికి హెల్ప్ చేయాలని. కాబట్టి దయచేసి మరి వారికైతే మేము అండగా ఉంటాము. ఎన్ని రోజులు ఈ సమ్మె కొనసాగినా, ఈ ధర్నా కొనసాగినా, ఈ కడుపు మంటలు, వీళ్ళ కడుపు మంటలు చల్లగారే వరకు కూడా మేము వీరికి తోడుగా ఉంటామని జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఈ రకంగా అదిరించి బెదిరించి నిర్బంధించి సమ్మెని విచ్ఛిన్నం చేయాలని చెప్పి మీరు చూస్తున్నారేమో. ఈ రాష్ట్రంలో అంగన్వాడీలకు ఒక ఘనమైనటువంటి చరిత్ర ఉంది. మీకు తెలియకపోతే మీ మంత్రివర్గంలో ఉన్నటువంటి సహస్ర మంత్రులను అడగండి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అంగన్వాడీల సమ్మెని విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తే ఆనాడు అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా ఆనాటి ప్రభుత్వాలకి తీవ్రమైనటువంటి గుణపాఠం చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా మీరు కానీ వెంటనే స్పందించి అంగన్వాడీల యొక్క న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయకపోతే మీకు కూడా అదే గతి పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తా ఉన్నాం. మీరు మహాసంకల్ప పాదయాత్ర సందర్భంగా మాట ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదా? పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కంటే అదనంగా వెయ్యి రూపాయలు జీతం పెంచి అమలు చేస్తామని చెప్పేసి మీరు ఇచ్చినటువంటి మాట వాస్తవం కాదా? అంటే ఏరు దాటే వరకు వాడమల్లన్న, ఏడు ఏరు దాటిన తర్వాత బోడి మల్లన్న అన్నట్టుగా ఇవాళ మీకు అధికారం ఉందని, మీరు ముఖ్యమంత్రి అయ్యారని ఏం చేసినా ఏం చెప్పినా చెల్లిపోద్దనేటువంటి ఒక ధోరణితో, అహంకారంతో మీరు ఈవేళ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. మీకంటే ముందు ఈ రాష్ట్రాన్ని పాలించినటువంటి అనేక మంది నియంతలు కాలగర్భంలో కలిసిపోయారు. మీకు కూడా అదే గతి పడుతుంది. వెంటనే గాని మీరు స్పందించి సమస్యను పరిష్కారం చేసి సమ్మెని విరమింప చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఈ ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.